హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ బ్యాంక్లో అకౌంట్ ఉన్న వారికి కొత్త షాక్, రేపటి నుండి కొత్త రూల్ అమలు. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద ఓపెన్ చేసిన అకౌంట్లు కేవైసీ అప్డేట్ చేసుకోవాలని కేంద్రం సూచించింది. ఇందుకు కావాల్సిన డాక్యుమెంట్లు, కేవైసీ అప్డేట్ ప్రాసెస్ తెలుసుకుందాం. దేశ ప్రజల స్థితిగతులను మార్చే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం వినూత్న పథకాలు, ప్రోగ్రామ్స్కు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా వచ్చిన ఓ పథకమే ప్రధానమంత్రి జన్ధన్ యోజన. దేశవాసులు ప్రతి ఒక్కరూ బ్యాంకింగ్ సేవలు పొందేలా ఉచితంగా బ్యాంక్ అకౌంట్లను ఓపెన్ చేసుకునే సదుపాయాన్ని జన్ధన్ యోజన కల్పించింది. పెన్షన్లు, ప్రభుత్వ సబ్సిడీ అమౌంట్ను నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లకు క్రెడిట్ చేస్తూ మధ్యవర్తుల సమస్యను ఈ స్కీమ్ తగ్గించింది. ఈ పథకం 10 ఏళ్ల మైలురాయిని చేరుకోవడంతో కస్టమర్ల బ్యాంక్ అకౌంట్ల భద్రత, సర్వీసు దృష్ట్యా మరోసారి కేవైసీ అప్డేట్ చేసుకోవాలని కేంద్రం సూచించింది. Document: Jan Dhan bank account KYC update చేయడానికి ఆధార్, voter ID, PAN card, passport, driving licence వంటి ఐడెంటిటీ ప్రూఫ్లు కావాలి. దీంతో పాటు అడ్రస్ ప్రూఫ్ కింద current bill, bank statement, Aadhaar, voter ID, పాస్పోర్ట్లలో ఏదైనా ఒకదాన్ని ఇవ్వాలి. అవసరమైతే ఫోన్ నంబర్, ఈమెయిల్ అదనంగా ఇవ్వచ్చు. ఎలా చేయాలంటే, కేవైసీ అప్డేట్కు సంబంధించి అన్ని బ్యాంకులు సర్వీసులను అందిస్తాయి. ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన SBI, ICICI bank, Punjab national bank, Canara bank, union bank వంటివి కేవైసీ వెరిఫికేషన్ పూర్తి చేస్తున్నాయి. ఇందుకు మీరు చేయాల్సిందల్లా కేవైసీకి కావాల్సిన డాక్యుమెంట్లతో మీ దగ్గరలోని బ్రాంచ్కి వెళ్ళడమే. మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంటే మీ దగ్గరలోని బ్రాంచ్కి వెళ్ళి అక్కడ కేవైసీ అప్డేట్కి అవసరమయ్యే ఫారం తీసుకోవాలి. ఇందులో అవసరమైన Aadhaar card, PAN card, address తదితర వివరాలు నింపి డాక్యుమెంట్లను అటాచ్ చేయాలి. ఈ ఫారంని బ్యాంక్ అధికారులకు ఇస్తే వారి వివరాలను చెక్ చేస్తారు. ఒకవేళ అవసరమైతే పాస్ ఫోటో అడుగుతారు. కేవైసీ డీటెయిల్స్ వెరిఫై చేశాక వివరాలు అప్డేట్ అవుతాయి. కేవైసీ అప్లికేషన్ సక్సెస్ అయ్యాక సదరు బ్యాంక్ అధికారి మీకు తెలియజేస్తారు. మీ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉన్న రిజిస్టర్ ఫోన్ నంబర్కి కేవైసీ అప్డేట్కి సంబంధించిన కన్ఫర్మేషన్ మెసేజ్ కూడా వస్తుంది. దాదాపు ఇదే ప్రాసెస్ అన్ని బ్యాంకుల్లో ఉంటుంది. ఐసిఐసిఐ బ్యాంక్ వంటి ప్రైవేట్ బ్యాంకులు ఈకేవైసీ సర్వీసులను అందిస్తున్నాయి. ఐసిఐసిఐ బ్యాంకు అధికారిక మొబైల్ యాప్ I మొబైల్లోకి వెళ్ళి అకౌంట్ని సెలెక్ట్ చేసుకొని కస్టమర్ సపోర్ట్ ద్వారా కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు.